నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
పిల్లలు చెడు వ్యసనాల నుంచి, ఆ చెడు వ్యసనాల బారిన పడకుండా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేయాలో మీరు చెప్పారు. దాన్ని అనుసరించిన కొంతమంది భర్తలు కూడా చెడు వ్యసనాల పాలు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటూ కొంతమంది కమెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. మరి దాన్ని ఏమైనా అడ్రస్ చేస్తారా అండి? చెప్దామా?
తప్పకుండా తప్పకుండా.
రైట్ అండి. చెడు వ్యసనాలు వీళ్ళు వాళ్ళు అని ఏం లేదు, ఆడ మగ తేడా లేకుండా కలికాలం కదా, విజృంభించేస్తుంది కలికాలం. సో చెడు వ్యసనాలు అనేవి చాలా, అంటే అది ఒక ఫ్యాషన్ లాగా నడుస్తుంది చోద్యం. ఇప్పుడు అంటే కొంతమంది అయితే మాట్లాడే మాటలు నిజంగా ఆశ్చర్యానికి లోనవుతాం మనం. ఏంటి నీకు సిగరెట్ అలవాటు లేదా అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అంటే అదే
డబ్బు, డబ్బు మాయ,
అదే అంటే ఏదో ఫ్యాషన్, ప్రతిదీ ఫ్యాషన్ అయిపోయింది. వ్యసనం ఇదివరకు రోజుల్లో అయితే తాగుతూ ఉంటే అవ్వా అని చూసేవాళ్ళు, ఇప్పుడు తాగకపోతే అవ్వా అని అంటున్నారు. ఎటు పోతున్నామో ఏం అర్థం కావట్లేదు. సరే,
డబ్బు డబ్బు అంతా డబ్బు మాయ విన్నాను.
డబ్బుదేముందిలేండి, కలిమాయ అని నేను అంటాను.
అదే అంటే వీటితో పాటుగా అసలు విషయం ఏమిటి అని ఒక భగవద్గీతనో లేదు అనుకుంటే సుందరకాండ పారాయణమో లేదు ఇలా ఇలా ఏమైనా పారాయణం చేసేటువంటి శ్రద్ధ కానీ అలాంటి జీన్స్ కానీ వారి లోపల ఉంటే అటువైపు ఎందుకు వెళ్తుందమ్మా? అంటే ఇక్కడ విషయం ఏమిటంటే ఇట్లా అంటున్నా అని కాదు, తల్లి అదే అదే నేను అదే అనబోతున్నా.
అబ్బెబ్బే, యూత్లో ఎలాంటి తప్పు ఉండదండి, పెద్దవాళ్ళు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇట్లా అంటున్నా అని చెప్పి అనుకోవద్దు ఎవరు కానీ తల్లి తండ్రి ఇప్పుడు ఇంటి లోపల మనం చేసేటువంటి, ఇప్పుడు ఇంటి లోపల ఉదయాత్పూర్వం పొద్దున్నే లేచి చక్కగా కూడా మనకు వెంకటేశ్వర స్వామి నామాలు కావచ్చును, లేదా ఇలాంటివి పెడుతూ ఉంటే ఇవాళ కాకుంటే రేపైనా పిల్లలు చూస్తూ ఉంటారు, ఏమిటిది అని అడగడం కానీ, దీనివల్ల ఏమిటి అని చెప్పి చెప్పడం కానీ, ఇలా జరుగుతూ జరుగుతూ మార్పు అనేది వస్తుంది.
డెఫినెట్లీ మార్పు అనేది వస్తుంది 100%.
పొద్దున లేవగానే హిందీ ఛానళ్ళు, ఇంగ్లీష్ ఛానళ్ళు ఏవో పాటలు పెట్టుకొని ఏదో ఎగురితే ఏం చేస్తారు?
కరెక్ట్. అదే పిల్లలు డెఫినెట్గా ఇమిటేట్ చేస్తారు పెద్దవాళ్ళని.
అంతే.
పెద్దవాళ్ళలోనే లోపం ఉంటుంది, మార్చుకోవాల్సింది మారాల్సింది పెద్దవాళ్లే. సరే,
వాళ్ళు కూడా పిల్లల ముందు ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడకూడదు అనేటువంటిది కూడా ఒక జ్ఞానం అనేది కూడా ఉండాలి.
రైట్,
ఎందుకంటే పిల్లల ముందు వారి పైన చాలా ప్రభావం చూపిస్తుంది అది. వీరు మాట్లాడే మాటలు కానీ, వీళ్ళు జనరల్ అయ్యో ఎవరైనా తిట్టినా కూడా పలానా వాళ్ళు అట్లా అని, పలానా వాళ్ళు ఇట్లా అని, అంటే ఇట్లా ఇట్లా వీరి మీద కూడా చూపిస్తుంది.
డెఫినెట్లీ
ఒక మర్యాద పూర్వకంగా మాట్లాడలేని విషయాలు తల్లిదండ్రులు మాట్లాడినా కూడా పిల్లలు కూడా పెద్దల పట్ల మర్యాద అనేది లేకుండానే ప్రవర్తిస్తారు.
100% 100% జాగ్రత్త తీసుకోవాల్సిందే.
విన్నారా?
అయితే సరే, ఇప్పుడు చెడు వ్యసనాల బారిన పడిపోయారు భర్తని మంచి మార్గంలోకి తీసుకురావాలి, ఏం చేయాలి అని అడుగుతూ ఉన్నారు కొంతమంది గృహిణులు. మరి ఏం చెప్దామండి?
అంటే తప్పకుండా అమ్మ, అంటే కొంతమందిని మనం ఏం చేయలేము, అంటే ఆ స్టేజ్ వారిది అయిపోయి ఉంటుంది. కొంతమందికి ఏమిటి అంటే వారు వారు జ్ఞానం ఉన్నప్పటికీ కూడా వారి వారి పరిస్థితుల దృష్ట్యా, ఫ్రెండ్స్ దృష్ట్యా, వాస్తవానికి శని వచ్చింది శని పట్టిండు అనేటువంటిది ఏమి ఉండదు. ఈ మనకు ఉన్నటువంటి ఫ్రెండ్సే, అందులో మంచి ఫ్రెండ్స్ ఉంటారు, చెడు ఫ్రెండ్స్ ఉంటారు.
సత్సంగత్వం అనేది ఖచ్చితంగా ఉండాలి.
విన్నారా? ఇప్పుడు పొద్దున్నే మనకు 6 గంటలకే గుడికి వెళ్ళేటువంటి వాళ్ళతోని స్నేహం చేస్తే వాడు గుడికే తీసుకువెళ్తాడు. వేరే ఇంకెక్కడికైనా తీసుకువెళ్ళేటువంటి ఫ్రెండ్షిప్, పబ్బుకు తీసుకుపెట్టిన ఫ్రెండ్షిప్ చేస్తే పబ్బుకే తీసుకొని వస్తాడు. అవునా? అందులో భాగంగా మీరు మీ యొక్క భర్తలకు సంబంధించింది కానీ లేదా పిల్లలకు కూడా వర్తించుతూ ఉన్నది. ఆల్రెడీ చెప్పాము, మరలా కూడా చెప్పడం జరుగుతుంది. అయితే మానసాదేవి ఆలయం ఎక్కడ ఉన్నా లేదా మానసాదేవి యొక్క చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకోండి, కొనుక్కోవచ్చుకొని, లేదా ఒక ఫోన్లో స్క్రీన్ సేవర్గా పెట్టడమే. జనరల్గా ఎట్లా అయినా కూడా మానసాదేవిని రోజు కూడా చూసేటువంటి విధంగా మీ యొక్క వాళ్ళను చేయండి. మానసాదేవిని రోజు వీక్షించేటువంటి విధంగా. రెండవది, ప్రతిరోజు వీలైతే దేవాలయానికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా ఉదయం మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి, ఎక్కడికో బండి మీద తీసుకొని వెళ్ళినా కూడా వారికి చిరాకే మాట, వారి పని వారికి ఉంటుంది కనుక ఇట్లా చేస్తూ ఉండండి. ఒకవేళ లేని పక్షంలో వారి జన్మ నక్షత్రం వస్తుంది నెలకొకసారి, అట్టి జన్మ నక్షత్రం రోజన్నా కనీసం దేవాలయానికి తీసుకొని వెళ్ళండి. ఈ దేవాలయం ఏమిటి అంటే మన లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి దేవాలయం కానీ విష్ణు ఆలయాలు సందర్శించేటువంటి ప్రయత్నం చేయండి.
జన్మ నక్షత్రం అంటే వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రంలో అయితే పుట్టారో అది.
పుట్టిన నక్షత్రం రోజు మనకు ఎలాగూ నెలలో వస్తూ ఉంటుంది.
తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటండి? తెలియని వాళ్ళ పరిస్థితి
చెప్తా. మ్యాక్సిమం తెలిసినటువంటి వాళ్ళనేమో తీసుకొని వెళ్ళండి. తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేయండి ఎవరైనా జ్యోతిష్కులను. రెండు లేదు అనుకునేటువంటి వారిని ఒక శనివారం శనివారం తీసుకొని వెళ్తే సరిపోతుంది. శనివారం శనివారం ఏమిటి అంటే మనకు శనేశ్వరం రోజు, ఆ యొక్క ఏడుకొండల స్వామి వారి యొక్క రోజు,
కలియుగ దైవం,
ఈ యొక్క నీచము అయినటువంటి మద్యానికి కావచ్చును, మాంసానికి కావచ్చును అధిపతి శనివర్తు రాహువు, రాహువర్తు శని. అంటే రెండు కూడా ఒకటే రిజల్ట్ ఇస్తుంది. కుళ్ళిపోయినటువంటి వస్తువులు కావచ్చును, పాడైపోయినటువంటి వస్తువులు కావచ్చును, లేదా ప్రతిదీ అంటే ఖరాబ్ అయిపోయినది ఒక మురికి కాలువ కావచ్చును ఉదాహరణ. ఇట్లాంటి వాటికి అధిపతి రాహువును శని అంటే ఉదాహరణ. కనుక మనకు మద్యం అన్నా మాంసము అన్నా మనకు రాహు ఏమిటి అంటే ధూపంలాగా, అంటే ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రచిత్ర ధ్వజ రథ పతాకాది శోభితం దివ్యరథ సమారుఢం ఇట్లా ఉంటుంది దాని యొక్క మంత్రం.
ఆయన మంత్రం.
ధూమ్రం అంటే ధూపం, ధూపం అంటే రాహువుకు సంబంధించింది.
ధూపం.
అది చూస్తే మనకు కనబడుతుంది కానీ దాన్ని పట్టుకోలేము. కనుక ఈ శని రాహువులు కలిసి ఉన్నా లేకపోతే శనికి సంబంధించినటువంటివే ఇద్దరికి ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ కనుక రెండు లక్షణాలు ఒకటే ఉంటుంది. కనుక మనకు ఇప్పుడు ఈ యొక్క వ్యసనాల దగ్గరికి వచ్చినట్టయితే మాంసం కావచ్చును, మద్యం కావచ్చును, ఈ మన స్మోక్ కావచ్చును, ఇవన్నిటికీ కూడా అధిపతి రాహువుని శని అవుతారు.
రైట్.
కనుక మనం వాటిని డైవర్ట్ చేసేటువంటి దిశగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి లేదా మనకు నరసింహస్వామి స్తోత్రాన్ని ఇంటి లోపల పఠించడం కానీ, వీటన్నిటితో పాటుగా ఏవైనా కొండ మీద ఉన్నటువంటి దేవాలయాలు, ఏదైనా మెట్లు ఎక్కేటువంటి పరిస్థితి ఉన్నటువంటి దగ్గర మీ యొక్క భర్తలను తీసుకొని వెళ్ళి మెట్ల పూజ, ముందు మెట్లు కావచ్చును లేదా మొట్టమొదటి మెట్లు కావచ్చును, మీరు చేస్తూ తనతో ఏమైనా సహాయం, కాస్త బొట్టు పెట్టండనో ఒక పుష్పం పెట్టండనో, అంటే ఇది ఒక అలవాటు అన్నట్టుగా మీరు చేస్తూ ఉంటే వారు చూసి ఏమైనా అందియడం ఈ విధంగా చేస్తూ ఉండగా వారికి అలవాటు అవుతుంది.
ఓ
రేపటి కాలంలో అలవాటు అయ్యేటువంటి దిశగా ఆ యొక్క భగవంతుడే చేస్తాడు. అటు పిమ్మట దేవాలయానికి వెళ్ళి సందర్శనం, నువ్వుల లడ్డూలు కావచ్చును, నువ్వులకు సంబంధించినటువంటివి ఏవైనా కూడా తీసుకువెళ్ళి ఆ యొక్క దేవాలయంలో ప్రసాదంగా మీ యొక్క భర్త చేతి ద్వారా పంచించేటువంటి ప్రయత్నం చేయండి.
ఓకే.
ఒక 10, 11 లేదా 20 నువ్వుల లడ్డూలు.